Welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న బోరుపాలెం విలేజ్ దగ్గర అయితే ఉన్నాము. రోడ్ల పరంగా చూసుకుంటే Amaravati రోడ్ల పరంగా N14 E1 road junction దగ్గర అయితే ఉన్నాము. ఈ కరకట్ట రోడ్డు ఏదైతే ఉందో Amaravati కి సంబంధించిన కృష్ణానది కరకట్ట రోడ్డు, ఆ కరకట్ట రోడ్ని E1 road అని అయితే అంటారు. ప్రజెంట్ నేను ఈ వీడియోలో N14 రోడ్డుకి సంబంధించిన పనులు అయితే గత 20 రోజుల నుండి అయితే స్టార్ట్ అయినాయి. ప్రజెంట్ దానికి సంబంధించిన సైట్ క్లియరెన్స్ పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. నేను ఈ N14 road starting నుండి Ending వరకు, అంటే ఇది Starting పాయింట్ వచ్చేసి శాఖమూరు విలేజ్ దగ్గర నుండి స్టార్ట్ అయ్యి ఈ కరకట్టతో అయితే ఎండ్ అయిపోద్ది. ఇక్కడ కరకట్ట దాటిన తర్వాత ఇంకా కృష్ణానది అయితే వచ్చేసిద్ది, అక్కడితో ఎండ్ అయిపోద్ది. ఈ Starting నుండి Ending వరకు N14 రోడ్డుకి సంబంధించిన ప్రెజెంట్ స్టేటస్ ఏంటో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Amaravati మాస్టర్ ప్లాన్ మ్యాప్లో N14 road మీరు చూడొచ్చు. దీని Ending పాయింట్ వచ్చేసి శాఖమూరు విలేజ్, అదే E9 road. మీరు ఇక్కడ చూస్తుంది వచ్చేసి E9 road. నేను ఈ వీడియో E9 road నుండి అయితే స్టార్ట్ చేస్తాను. ఇది వచ్చేసి 50 మీటర్ల వెడల్పైన రోడ్డు. E9 road దాటిన తర్వాత కొండవీటి వాగు దాటిన తర్వాత ఇది E8 road దాటింది. ఇక్కడ రైట్ సైడ్లో విజయ బ్యాంకు, అలాగే గెయిల్కి కేటాయించిన ల్యాండ్ చూడొచ్చు. అలాగే ఇక్కడ E7 E6 road మధ్యలోనే జర్నలిస్ట్కి అయితే ల్యాండ్స్ అలాట్మెంట్ అయితే జరిగింది. అలాగే లెఫ్ట్ సైడ్లో 3 స్టార్ 4 స్టార్ హోటల్స్ కూడా ల్యాండ్ అలాట్మెంట్ చేశారు. ఇక్కడ మీకు రైట్ సైడ్లో కనిపించే విలేజ్ తుళ్ళూరు. ఈ తుళ్ళూరు బ్యాక్ సైడ్లోనే ఫోరెన్సిక్ ల్యాబ్ కూడా ఉంటుంది. ఈ ఫోరెన్సిక్ ల్యాబ్ దాటుకొని అయితే ఇది వెళ్తుంది. అలాగే ఇక్కడ E4 road పక్కనే ZSIకి, ఇగ్నోకి ల్యాండ్ అలాట్మెంట్ చేశారు. అలాగే ఇక్కడ LV Prasad I institute దాటిన తర్వాత ఇది అబ్బరాజుపురం అయితే క్రాస్ అయింది. లెఫ్ట్ సైడ్లో గోపిచంద్ స్పోర్ట్స్ అకాడమీ అదంతా చూడొచ్చు. అలాగే ఇక్కడ E1 road, ఇది E1 రోడ్తో అయితే ఎండ్ అయిపోతుంది. లెఫ్ట్ సైడ్లో బోరుపాలెం విలేజ్ అయితే ఉంటుంది, మీరు ఇక్కడ చూడొచ్చు. ప్రెసెంట్ ఇక్కడ మీరు చూడండి, ఈ వీడియో వచ్చేసి N14 E9 road junction దగ్గర నుండి E1 road వరకు అయితే నేను చూపిస్తాను. ఇది వచ్చేసి N14 E9 road junction, ఎగ్జాక్ట్గా శాఖమూరు విలేజ్ దగ్గర. ఈ E9 road Krishnapalem నుండి నెక్కల్ వరకు 14.1 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది.